ఈ ఇంటర్నేషనల్ జియోపాలిటిక్స్లో ట్రంప్ ఆడుకున్న ఆటని ఒక్కటి తర్వాత ఒక్కటి కింద పడుతుంది.
సార్ ఇప్పుడు మళ్ళీ క్యూబా దగ్గరికి వచ్చాడు కదా, క్యూబాని క్యాప్చర్ చేస్తానంటాడు.
వస్తాడు, చేయడు ఇప్పుడు. ఎందుకంటే ఆల్రెడీ వెనిజువేలా ఇప్పుడు మాట్లాడుతున్నారు, మొత్తం బ్యాక్.
బ్యాక్ ఫైర్ అయింది అది,
అస్సలు వెనిజువేలా గురించి ఒక్క మాట కూడా అనట్లేదు.
మాట్లాడలే.
వెనిజువేలా క్యాప్చర్ చేసిన తర్వాత, అఫ్కోర్స్ మా వెనిజువేలా నేషన్ కాదు కానీ మడూరోను క్యాప్చర్ చేసిన తర్వాత ఏమన్నాడు, అమెరికన్ ఆయిల్ కంపెనీస్ అక్కడ వెళ్ళి ఆయిల్ తీయడం మొదలు పెడతారు, షెవ్రాన్ కానీ ఎక్సాన్ మొబైల్ వీళ్ళందరూ నా ఆఫీస్కి వస్తున్నారు, రేపు వచ్చి బిలియన్స్ పెడతారు, 100 బిలియన్ 200 బిలియన్ పెడతారు.
వచ్చి చడామడ తిట్టెళ్ళారు వాళ్ళు.
వాళ్ళు ఒక్క డాలర్ కూడా పెట్టట్లేదు. వాళ్ళకి తెలుసు, because one they are all public limited companies, వాళ్ళకి షేర్ హోల్డర్స్ ఉన్నారు, వాళ్ళు ముందు అప్రూవ్ చేయాలి, వాళ్ళు అప్రూవ్ చేయరు. ఎందుకంటే ఈ ట్రంప్ ఇవాళ ఉంటాడు, రేపు ఉండడు, వెనిజువేలన్ గవర్నమెంట్ రేపు మారిపోతుందో అది కూడా తెలియదు. పెట్టుబడిన దీనికన్నా ముందు పెట్టిన డబ్బులు మాకు రాలేదు. ఇప్పుడు ట్రంప్ ఏమంటున్నాడు, సరే కరెక్టే మీరు ముందు పెట్టారు, 50 బిలియన్ పెట్టారు, అది ఆయన హ్యూగో షావేజ్ వచ్చి మొత్తం ఆయన నేషనలైజ్ చేసుకున్నారు, ఆ డబ్బులు పోయినట్లే, మీరు మర్చిపోండి అంటున్నారు.
అంతే ఇంకా.
I mean how can an American president speak like that? ఇది వాళ్ళ కంపెనీలోనే, మీరు బయట వాళ్ళని పక్కన పెట్టండి, వాళ్ళ కంపెనీస్కి అంటున్నారు అన్నమాట. ఇదంతా బంద్ చేసేసేయండి, దుకాణం అంతా బంద్ చేసి కొత్తగా మొదలు పెడదామని. రేపు ఇంకేదో పాట పాడతాడు మళ్ళీ, వీళ్ళకి అదే డౌట్. సో దానికోసం అన్నారు మేమేం 10 పైసలు పెట్టుబడి పెట్టమని. అదే అయిపోయింది. Iran help is on the way అన్నారు.
on the way అన్నాడు కదా.
మీరు అందరు గవర్నమెంట్ ఆఫీసులు అన్నీ ఆక్యుపై చేసుకోండి, మీరు రాళ్ళు విసరండి, మీరు అది చేయండి ఇది చేయండి. పాపం 2000 3000 4000 మంది చనిపోయారు.
కాదు సార్, అఫీషియల్గా వాళ్ళు చెప్పింది 5,000, అన్అఫీషియల్గా 12,000.
ఇప్పుడు ఏమైంది? ఆ ముల్లాలు అక్కడే ఉన్నారా?
12,000 మంది అమాయకంగా ప్రాణాలు కోల్పోయారు
అయతోలా అక్కడే ఉన్నారా? ఖమేనీ అక్కడే ఉన్నారా? ఎవ్వరు ఎక్కడ వెళ్ళలేదు. Everybody is where they are. నష్టపోయింది ఎవరికి? ఇరాన్లో ఉన్న ప్రజలకి, అంతే.
ప్రజలు, సాధారణ ప్రజానీకం.
Trump has made a fool of them అనమాట. ఏం చేయలేడు, చేయగలడు, అసలు కావాలంటే చేయొచ్చు, కానీ he knows the consequences. ఏం జరుగుతుంది, ఇస్లామిక్ వరల్డ్ మొత్తం కదిలిపోతుంది. ఇవాళ ఇరాన్ అంటే రేపు మా మీద ఉండొచ్చు అని సౌదీ అరేబియాకి డౌట్ వస్తుంది, ఇటువైపు జార్డన్కి డౌట్ వస్తుంది, మా మీద కూడా ఇదే జరగవచ్చు రేపు, ఈజిప్ట్లో డౌట్ వస్తుంది, మా దగ్గర కూడా ఇట్లనే గొడవ చేసి మమ్మల్ని కూడా.
ఈజిప్ట్, లెబనాన్.
So they will not trust Trump. ఇప్పుడు ఏమైపోయిందంటే ఈయన రాగానే నేను మొత్తం లోకాన్ని మార్చేస్తున్నాను అని చెప్పి వచ్చిన మనిషి, కానీ మీరు అనలైజ్ చేస్తే last 1 year, exactly 1 year అయింది, అనలైజ్ చేస్తే టారిఫ్స్తోని అమెరికాకి ఏ లాభం రాలేదు. Nothing they been able to gain. In fact నష్టపోయారు వాళ్ళు, వాళ్ళ ప్రజలు నష్టపోయారు, వాళ్ళ ప్రజలు ఎక్కువ డబ్బులు కడుతున్నారు. అప్పుడు దాకా కలెక్ట్ చేసిన $200 బిలియన్ ఇప్పుడు దాకా $200 మిలియన్ ఇప్పుడు ఓన్లీ 4% బయట వాళ్ళు కట్టారు అంతే. మిగతా అంతా 96% అమెరికన్ సిటిజన్స్ కడుతున్నారు. వాళ్ళు సూపర్ మార్కెట్లో వెళ్ళి ప్రోడక్ట్ కొంటున్నప్పుడు రేట్లు ఎక్కువ అయింది, బయట నుంచి తీసుకొచ్చామని చెప్పి రేట్లు ఎక్కువ. దానికోసం మొన్న ఈ టారిఫ్ అనౌన్స్ చేస్తున్నాము యూరోప్ మీద అనగానే స్టాక్ మార్కెట్ పడిపోయింది. ఎందుకంటే యూరోప్ నుంచి చాలా మట్టుకు ప్రోడక్ట్స్ యూఎస్కి వస్తుంది. అది యూఎస్లో మనం దీనికన్నా ముందు కూడా డిస్కస్ చేసాం, యూఎస్లో తయారు చేయలేరు అది, because the cost of production is very చాలా ఎక్కువ ఉంటుంది యూఎస్లో చేస్తే.
అవును, production cost చాలా ఎక్కువ కదండి, చాలా ఎక్కువ, వేజెస్ ఎక్కువ.
సో యూరోప్ నుంచి తక్కువ, యూరోప్ తక్కువ కాదు కానీ యూరోప్ నుంచి తెచ్చుకుంటున్నారు. క్వాలిటీ వైజ్ the better, ఎందుకంటే చైనా దగ్గర కొనలేరు because of all issues. చైనాని బ్యాన్ చేశారు, అది చేశారు, ఇది చేశారు అని చెప్పి ఆ ప్రాబ్లం ఉందన్నమాట. దానికోసం ఫస్ట్ టైం ఈవెన్ చైనా మీద ఈ శాంక్షన్స్ పెట్టినప్పుడు వాళ్ళ స్టాక్ మార్కెట్ పడ్డది, యూఎస్ స్టాక్ మార్కెట్. ఈయన మాట్లాడుతున్నారు, దావోస్లో నిలబడి మాట్లాడుతున్నారు, చూడండి మా stock market booming like never before, never happened in the history. ఇక్కడ ఎన్నోసార్లు జరిగింది. స్టాక్ మార్కెట్ 20 times పెరిగింది నన్ను వచ్చినాక. నంబర్ చూస్తే అట్లా ఏం లేదు. ఈయన చేస్తున్న దానికి వీళ్ళ పాపం బెసెంట్ కానీ మిగతా వాళ్ళు కానీ వాళ్ళ నా సంగతి ఆలోచిస్తున్నారు. చాలా పరిస్థితులు ఉన్నారు, వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు. వాళ్ళు పాపం ఎట్లా కౌంటర్ చేస్తారు? ఆయన వెళ్ళి మాట్లాడిన తర్వాత these fellows to defend it. కాదు కాదు ఆయన చెప్పింది కరెక్ట్ కాదు, అది కాదు, ఇట్లా ఉండాలి యాక్చువల్, ఆయన కొంచెం ఎక్కువ చెప్పేసిండులే అని చెప్పేసి ఆ స్టేజ్ మీద ఎక్కి రెండు లాజ్లు కొట్టేసి వచ్చి మాట్లాడినట్లా మాట్లాడిండు.
ఆయన
మీరు మర్చిపోండి, ఆయన చెప్పేసి వెళ్ళిపోయింది కదా, అయిపోయింది మాట, we will talk later. ఇది బెసెంట్ కానీ మిగతా వాళ్ళు కానీ చేస్తున్నారు. సో ఈ ప్రాబ్లం అమెరికాలో ట్రంప్ ఉండేదాకా ఇది ఉంటుంది వాసుదేవన్ గారు, కానీ ఎన్ని రోజులు ఉంటుందో మనకు తెలియదు.
సార్ ఇంకోటి, వెనిజులా నుంచి ఎవరు ఒక గెరిలా ఒక మినిస్టరు, అంటే ఎగ్జిస్టింగ్ వాడు minister of secretary of state అంటారు, మినిస్టర్ అంటారు, మేము అమెరికా మీద గెరిల్లా వార్ చేస్తామని చెప్పి వార్న్ చేశారు.
అది చేయలేరు. కానీ ఇదే స్టేట్మెంట్ ఈవెన్ వీళ్ళు ఇచ్చారు ఇక్కడ గ్రీన్లాండ్లో, వీళ్ళకి అక్కడ వస్తే మేము వీళ్ళ మీద గెరిలా వార్ చేస్తామని. అది it's not feasible. First of all Trump వెళ్ళరు, ఎందుకంటే అమెరికన్ ప్రజలే అంగీకరించట్లేదు. అక్కడ జరిగిన ఒక సర్వేలో ఈ దావోస్కి వెళ్ళే ముందు ఒక సర్వే జరిగింది, how many of you support, చాలా తక్కువ మంది సపోర్ట్.
37%.
వాళ్ళకొద్దు, ఎందుకంటే మనకు ఉన్న ఇష్యూస్ మాకు ఉన్నాయి. ఈ గోల్డెన్ డోమ్ అని చెప్పిన ప్రాజెక్ట్ ఇప్పుడున్న టెక్నాలజీ పెడితే వాసుదేవన్ గారు పనిచేయదు. నేను మొన్న సిఎన్ఎన్లోనో రాయిటర్స్లోనో I was watching a report. ఇప్పుడున్న టెక్నాలజీ ఎట్లా ఉందంటే ఇజ్రాయెల్ వాడుతున్న Iron Dome is the highest possible. ఆ టెక్నాలజీ ఇప్పుడు ఇక్కడే ఉందన్నమాట. ఈ గోల్డెన్ డోమ్ ఇంప్లిమెంట్ చేయాలంటే టెక్నాలజీ ఇక్కడ దాకా రావాలి. ఆ టెక్నాలజీ రాలేదు ఇంకా అక్కడికి. ఈయన ఇప్పటి నుంచి ఒక 30 సంవత్సరాల తర్వాత సెటప్ చేయబోయే ఒక డోమ్ ప్రొటెక్షన్ యూఎస్కి గోల్డెన్ డోమ్. అది ఈయన అన్నిటికంటే ఈజీ ఏంటి, ఇజ్రాయెల్ దగ్గర ఉన్నది తీసుకొని మీ దగ్గర పెట్టేసుకోండి, అయిపోతుంది. వాళ్ళు తయారు చేసి ఇస్తారు మీకు కొత్తది ఒకటి, ఇంకా మంచి తయారు చేసి ఇస్తారు కొంచెం. మనం ఎప్పుడు ఇంగ్లీష్లో అంటాం don't reinvent the wheel అని. ఆల్రెడీ ఒకటి ఉంది, మళ్ళీ దాన్ని ఎందుకు మళ్ళీ ఇంకోటి తయారు చేస్తున్నారు, మీరు ఉన్నది తీసుకోండి. తర్వాత then you start working on golden dome. ఆ టెక్నాలజీ మీ దగ్గర లేదు ఇప్పుడు. 20 సంవత్సరాల తర్వాతనే టెక్నాలజీ డెవలప్ అవుతుంది. అప్పుడు దాకా గ్రీన్లాండ్ ఏ సంగతి అవుతుందో మనకు తెలియదు.
అప్పుడు దాకా రష్యా ఉంటుందో మనకు తెలియదు. రష్యాకు 2 ముక్కలు అయిపోతుందో 3 ముక్కలు అయితే మనకు తెలియదు. లేకుంటే రష్యా ఇంకా పెద్ద అవుతుందో అది కూడా తెలియదు.
అవ్వచ్చు ఏమో, వెనకటి యుఎస్ఎస్ఆర్ మళ్ళీ ఫామ్ కావచ్చు.
ఏమైనా చేయవచ్చు, ఏదైనా జరగవచ్చు. లోకం ఇప్పుడు మీరు 5 సంవత్సరాల తర్వాత ఏం జరుగుతుందని అడిగితే చాలామంది 5 ఏంటి నాకు నెక్స్ట్ ఇయర్ అయినా నాకు తెలియదు అంటారు వాళ్ళు. అంత అంత ఆ సిచ్యువేషన్లో ఉన్నాం మనం అనమాట. ట్రంప్ పోయిన నా మార్క్ my words Vasudevan గారు, 3 సంవత్సరాల తర్వాత ట్రంప్ ఈ ఆఫీస్ డెమిట్ చేసినప్పుడు కంప్లీట్ మార్పు వచ్చేస్తుంది చూడండి. ఆల్రెడీ మిడ్ టర్మ్ పోల్స్ గురించి ఆయన భయపడుతున్నారు. ఇంకొక 6 నెలల్లో మిడ్ టర్మ్ పోల్స్ వస్తుంది, 6 నుంచి 7 నెలలు. ఈ మిడ్ టర్మ్ పోల్స్లో డెఫినెట్గా ట్రంప్ ఓడిపోతారు. ఎందుకంటే his approval ratings is only about below 50%. అట్లాంటి ఏ అమెరికన్ ప్రెసిడెంట్కి బైడెన్ మినహా మిగతా ఎవరికి ఇంత బ్యాడ్ రేటింగ్స్ రాలేదు. ఎందుకంటే ఈయన ఒక కన్సిస్టెన్సీ లేదు ఈయనకి. ఒకరోజు ఒక మాట అంటాడు, నెక్స్ట్ ఇంకో మాట అంటాడు, మళ్ళీ మూడో రోజు దాన్ని మార్చేస్తాడు, గ్రీన్లాండ్స్ కావాలంటాడు, తీసుకుంటా అంటాడు, గుంజుకుంటా అంటాడు, దావోస్లో వెళ్ళి మేము ఏం చేయమంటారు, మళ్ళీ నిన్నే ఇంకో కొత్త స్టేట్మెంట్ ఇచ్చేసి మొత్తం మా దగ్గర ఉందంటున్నాడు.
ఇప్పుడు దావోస్ బిజినెస్ సమ్మిట్కి వచ్చాడు కదా సార్, ఫైనాన్షియల్ ఎకనామిక్ సమ్మిట్కి. అక్కడే యూరోపియన్ యూనియన్ ప్రెసిడెంట్ చెప్పారు, సో మేము 26th we are leaving for Delhi, 27th we are going to have an agreement అని. ఆవిడ ఏమన్నారు, మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ అంటూ 250 మిలియన్ పీపుల్ అనుకుంటా మనకు ఉన్నది, అందులో మనకి 140 కోట్ల జనాభా. ఈ 140 కోట్ల జనాభాతో నేరుగా మేము కనెక్ట్ అయిపోతున్నాం అనగానే అమెరికాకి అంటుకుంది. అందుకనే వాళ్ళ అంబాసిడర్ వచ్చి ఎక్కే గుమ్మం దిగే గుమ్మం, ఆర్బీఐ దగ్గరికి వెళ్ళాడు, అంబానీ దగ్గరికి వెళ్ళాడు, చీఫ్ మినిస్టర్ మహారాష్ట్ర కలిశాడు.
అదే టీసీఎస్ చీఫ్ని కలిశారు.
ఆయన ఒక డిప్లొమాట్, అది కాదు సార్, ఒక డిప్లొమాట్, అందులో పెద్ద దేశం, ఆయన ప్రోటోకాల్స్ అని తెలియవా? అందులో వాళ్ళు ఉన్నదే ప్రోటోకాల్స్ ఫీల్డ్లో తెలియవా? నేరుగా వెళ్ళిపోతాడు అలాగా.
వెళ్ళొచ్చు, I mean వెళ్ళడానికి ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడైతే ప్రతి గవర్నమెంట్, ఇప్పుడు మోదీ గారు కూడా అర్మేనియాకి వెళ్తే, లేకుంటే సుడాన్కి వెళ్తే, సారీ సుడాన్ కాదు ఈజిప్ట్కి వెళ్తే, లేకుంటే మొన్న కూడా యూఏఈతో మాట్లాడుతున్నాడు, మన దేశం గురించి మనం ఏం అమ్మొచ్చు అని చూస్తారు. ఇప్పుడు ఆయన టీసీఎస్ని కలిసినప్పుడు ఆయన H1B గురించి మాట్లాడి ఉంటారు, అంబానీ కలిసినప్పుడు క్లీన్ ఎనర్జీ గురించి మాట్లాడి ఉంటారు. మీరు చూసారు ట్రంప్ మొన్న మాట్లాడుతూ మాట్లాడుతూ యూరోప్ పరిస్థితి అసలు దారుణంగా ఉంది, యూరోప్ ఎట్లా ఉందో ఇప్పుడు మాకే తెలియట్లేదు అని చెప్తున్నారు. ఆయన ఇమిగ్రేషన్ గురించి మాట్లాడుతున్నారు. యూరోప్ అనే దేశంని మేము గుర్తుపట్టలేము అంటే అక్కడ అందరు పాకిస్తానీ వాళ్ళు, సిరియన్స్, అఫ్ఘాన్స్ వచ్చి కూర్చున్నారు మీ దగ్గర, మా దగ్గర చూడండి అందరినీ మేము తరిమి కొడుతున్నాం, అందరినీ రేడ్ చేసి ఐస్ రేడ్లో పట్టుకొని బయటకి పంపించేస్తున్నాం, షాకిల్స్ పెట్టేసి ప్లేన్లో పంపించేస్తున్నాం అని. కానీ ఈయన మర్చిపోతున్నాడు ఏంటంటే ఆయన గ్రీన్ ఎనర్జీ గురించి మాట్లాడుతున్నాడు. దాని తర్వాత అక్కడ యూరోప్కి వెళ్తే మొత్తం మీకు విండ్ మిల్స్ కనిపిస్తుంది.
అవును,
వీళ్ళు పిచ్చోళ్ళు యూరోపియన్స్. విండ్ మిల్స్ అనేది యూరోప్లో ఇప్పుడు కాదు, 17th 18th century నుంచే విండ్ మిల్స్ ఉన్నాయి యూరోప్లో.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
డాన్ కిహోటే క్యారెక్టర్ మీకు గుర్తుంటుంది, tilting at the windmills అని చెప్పేసి ఒక హిస్టారికల్ క్యారెక్టర్ కూడా ఉంది. విండ్ మిల్స్ అనేది మన దేశంలో ఉంది. ఈయన ట్రంప్కి కోపం ఎక్కడ వస్తుందంటే ఈ విండ్ మిల్స్ తయారు చేస్తుంది అందరూ చైనా వాళ్ళు. దానితోని బొగ్గు యూసేజ్ తగ్గిపోయింది. ఎందుకంటే బొగ్గు అనగానే అది పొల్యూటింగ్ థింగ్. ఇప్పుడు మన రామగుండం వైపు వెళ్తే కానీ, కోర్బా వైపు వెళ్తే కానీ, ఎక్కడ నైవేలి వైపు, it is a highly polluting thing.
అవును.
సరే మన దగ్గర ఉంది, మేము వాడుకుంటున్నాం, వద్దని చెప్పట్లేదు. కానీ అక్కడ కూడా టెక్నాలజీ చాలా మటుకు మారింది.
మరి
ఫ్లై యాష్ యూజ్ చేసుకుంటున్నాం, దాంతో బ్రిక్స్ తయారు చేసుకుంటున్నాం, పొల్యూషన్ తగ్గిస్తున్నారు, చాలా నడుస్తుంది. కానీ ట్రంప్కి ఏంటంటే ఆయిల్ లేకుంటే బొగ్గు, ఈ రెండే వాడాలి.
కోల్, Oil, coal.
Coal, you don't have to use anything. Solar వాడుకోండి. సోలార్ మీకు ఫ్రీగా ఉన్న ప్రాబ్లం ఏంటి? ఆహాహా, అది చైనా తయారు చేస్తున్నారు, చైనాకి బిజినెస్ వస్తుంది, చైనాకి బిజినెస్ రాకూడదు. విండ్ మిల్స్లో చాలా మటుకు చైనా తయారు చేస్తున్నారు, దానికోసం మనం మన దేశంలోనే తయారు చేస్తున్నాం.
తయారు చేసుకో.
సుజ్లాన్ నుంచి మిగతా చాలా కంపెనీస్ ఉన్నాయి మన దగ్గర, జిందాల్ లాంటి కంపెనీస్ ఉన్నాయి, అందరు తయారు చేస్తున్నారు. Even Adani has got into it నా. వీళ్ళందరూ తయారు చేస్తున్న భారతదేశంలో జరుగుతుంది విండ్ మిల్స్. మొన్న కూడా నేను ఎక్కడో వెళ్ళినప్పుడు చూశాను, ఇటువైపు పరిగి వైపు వెళ్ళినప్పుడు చూశాను, విండ్ మిల్స్ చూశాను అటువైపు చాలా ఉన్నాయి వికారాబాద్ సైడ్లో. ఇట్లాంటి పరిస్థితుల్లో వాసుదేవన్ గారు ట్రంప్కి రిన్యూవబుల్ ఎనర్జీ అని అసలు పడదు ఆయనకి. మొన్న ప్యారిస్ అగ్రిమెంట్ నుంచి బయటకు వచ్చేసాడు. America the world's biggest polluter, ఇప్పుడు పొల్యూషన్లో నంబర్ 1 అమెరికా.
అవును.
అది ఆయన ఇప్పుడు దాకా వీళ్ళు దాన్ని ఎట్లో అక్కడెక్కడ పెట్టి దాచుకున్నారు, ఇప్పుడు చేయట్లేదు, ఓపెన్గా చెప్పేస్తున్నాడు, yes we don't accept the Paris agreement, మేము దాని నుంచి బయటకు వచ్చేస్తున్నాం. Okay, that is your problem. మనమైతే కమిట్ చేసాం 2070 దాకా వీల్ అచీవ్ జీరో ఎమిషన్స్ అని చెప్పి. కానీ దానికి ఒక కాస్ట్ ఉంటుంది. ఎప్పుడైనా మీరు రెన్యూవబుల్ ఎనర్జీకి వెళ్ళినప్పుడు ఇనీషియల్ సెటప్ కాస్ట్ చాలా హై ఉంటుంది. దానికోసం చూడండి, మన ఎలక్ట్రిసిటీ కాస్ట్ చాలా హై, చాలా ఎక్కువ మన దేశంలో. అన్నిటికంటే చీపెస్ట్ ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ చేసేది వాటర్ నుంచి, నీళ్ళు ఫ్రీ. జనరేషన్ కాస్ట్ ఒకటే ఉంటుంది, ట్రాన్స్మిషన్ కాస్ట్ ఉంటుంది. నెక్స్ట్ బొగ్గుకు వచ్చినప్పుడు కొంచెం ఎక్కువ అవుతుంది. కానీ మీరు సోలార్ are wind మిల్స్కి వచ్చినప్పుడు ఆ కాస్ట్ హై అవుతుంది.
విండ్ మిల్ కసాడు.
Even nuclear initial setup cost huge ఉంటుంది. దాని తర్వాత 20 సంవత్సరాల దాకా అది నడిపించుకుంటూ వెళ్ళొచ్చు మీరు, అప్పుడు మీ కాస్ట్ తగ్గుతుంది. After that 5th 7th 10th year తర్వాత మీ it's almost as a ఫ్రీగా నడుస్తుంది. కానీ ట్రంప్కి అది నచ్చదు. ఆయనకేంటంటే ఈ బొగ్గు ఆపకూడదు, ఆయిల్ ఆపకూడదు. దానికోసం చూడండి, షేల్ ఆయిల్ అని చెప్పి వాళ్ళు డ్రిల్ చేస్తారు యూఎస్లో.
అవును.
అది బైడెన్ ఎరాలో దాన్ని బంద్ చేశారు, ఎందుకంటే ఎన్వైర్న్మెంట్లీ చాలా ప్రాబ్లం ఉంది, దాంతో ఎన్వైర్న్మెంట్ చాలా ఎఫెక్ట్ అవుతుంది. కానీ ట్రంప్ అంటాడు ఎన్వైర్న్మెంట్ పోతే పోయింది, నాకు అసలు సంబంధమే లేదు ఎన్వైర్న్మెంట్తో, ఎవడు చస్తే చావని నాకు అక్కర్లేదు, నాకు పొల్యూషన్ కాదు ఏం కాదు, నాకు ఆయిల్ డ్రిల్ చేయాలి. ఎందుకంటే ఆయన్ని సపోర్ట్ చేసేది చాలా మటుకు ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్ కానీ ఆయన క్యాంపెయిన్ డబ్బులకి is from oil companies.
అదే Oil lobby.
Next నేను మొన్న కూడా ఆయన అసెట్ గురించి ఒక డీటెయిల్స్ వచ్చింది, ఆయన ఫ్యామిలీకి ఎంత ఉందనేది. $1.5 ట్రిలియన్ వాళ్ళ value, family value, Trump family value.
ఇదే ట్రంప్ 6 సార్లు బ్యాంక్రప్ట్ అయ్యారు, దివాలా అయ్యారు మనిషి ఈయన ఫ్యామిలీ లైఫ్లో. అంటే వాళ్ళ ట్రంప్ ఆర్గనైజేషన్, వాళ్ళ కంపెనీ 6 సార్లు దివాలా అయిన కంపెనీ ఇప్పుడు $1.6 ట్రిలియన్ ఆయన వచ్చినప్పటి నుంచి ఇప్పుడు దాకా సంవత్సరం లోపల they have gained 1.6 trillion.
వాళ్ళ కంపెనీలు,
ఎవరు పెట్టారు ఈ డబ్బులు? ఎవరు? మన అసీం మునీర్, మిగతా డిక్టేటర్స్ ఎక్కడెక్కడి నుంచి ఉన్నారో వీళ్ళందరూ కలిసి ఆయన క్రిప్టో కరెన్సీ కొనుక్కున్నారు. సో ఇంగ్లీష్లో అంటారు కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటారు. అంటే మీరు రాష్ట్రపతిగా ఉన్నప్పుడు మీ మీ ఫ్యామిలీ కోసం డబ్బులు సంపాదించకూడదు, ఏ పాలసీ కూడా మీ ఫ్యామిలీకి బెనిఫిట్ అయ్యేగా తీసుకురాకూడదు. కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుంది దాంట్లో. దీంట్లో డైరెక్ట్ కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంది. వీళ్ళ సనిన్లో వెళ్ళి మాట్లాడుతున్నాడు అజీమ్ మునీర్తో, మీరు డబ్బులు పెట్టండి దీంట్లో మా క్రిప్టో కరెన్సీలో అని చెప్పి. అదే జారెడ్ కుష్నర్ మళ్ళీ వెళ్ళి పీస్ టాక్స్ చేస్తాడు.
ఎలా కుదురుతుందండి? అంటే ఇప్పుడు is not into the government.
Is not sworn into the government also, కానీ చేస్తున్నాడు. ఎవరు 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 అడుగుతారు?
ఇంక ఈయన రియల్ ఎస్టేట్ ఫ్రెండ్ ఒక ఆయన ఉన్నాడు, ఆయన కూడా వస్తుంటాడు కదా.
విట్కాఫ్ ఉన్నాడు, అందరూ ఉన్నారు. These fellows are all part of his real estate dealings. So ఇది మన దేశంలో అయితే కోర్టుకి వెళ్తారు ఎవరైనా వెళ్ళి కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్. మోదీ గారు కంపెనీ పెడతారు రేపు, for example crypto currency company పెట్టి ప్రతి దేశానికి వెళ్ళి అంటాడు దీంట్లో నా కంపెనీలో డబ్బులు పెట్టండి అంటాడు. కంపెనీ ప్రైవేట్, సంబంధమే లేదు, మీ ప్రైవేట్ కంపెనీ, కానీ మీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వైపు నుంచి వెళ్ళి మాట్లాడి డబ్బులు పెట్టమంట. This is exactly what US is doing today. Asim మునీర్తో ఇంత క్లోజ్గా ఎన్ని ఉన్నాడు, వైట్ హౌస్కి ఎందుకు పిలిపించంటే ఆ డబ్బులు పెడతా అన్నాడు. ఎక్కడ డబ్బులు తెప్పించుకున్నాడో మనకు తెలిసిందే. డ్రగ్ మనీ ఉంటుంది, ఆఫ్ఘనిస్తాన్ నుంచి తెచ్చుకున్న డ్రగ్ మనీ ఉంటుంది. తర్వాత ఐఎంఎఫ్ దగ్గర తీసుకుని అప్పు కూడా తీసుకొని మళ్ళీ ఇస్తున్నాడు ట్రంప్కి.
ఐఎంఎఫ్ దగ్గర నుంచి తీసుకోవటం అంటే సాధ్యమయ్యే పనేనా?
అది దొరుకుతుంది. ఐఎంఎఫ్ ఏంటి? ఐఎంఎఫ్ డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి వాదేవన్ గారు?
అమెరికా చెప్పాల్సింది.
వాళ్ళ మెంబర్ నేషన్సే పెడతారు. మనం కూడా ఉన్నాం దాంట్లో, యూఎస్ కూడా ఉన్నారు, అందరు ఉన్నారు. వాళ్ళందరూ పెట్టే డబ్బుల నుంచి మళ్ళీ పువర్ నేషన్స్కి ఇస్తారు.
ఇప్పుడు మనలాంటి వాళ్ళు అబ్జెక్ట్ చేయొచ్చు కదా,
అబ్జెక్ట్ చేయొచ్చు, కానీ దాంట్లో ఓటింగ్ రైట్స్ మనకు చాలా తక్కువ.
వీటో.
యూఎస్కి 34% ఓటింగ్ రైట్స్ ఉంది ఐఎంఎఫ్లో, 34%. వాళ్ళు ఎంత పెట్టుబడి పెడుతున్నారో అంత ఓటింగ్ ఉంటుంది మీకు.
రైట్.
సో వాళ్ళు చెప్తారు ఎస్ పాకిస్తాన్ డబ్బులు ఇచ్చేసేయండి, $5 మిలియన్, $5 బిలియన్ రేపు ఇచ్చేసేయండి అంటే వాడు చెక్ రాసి ఇచ్చేస్తాడు. 4% 5% దాని మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. వాడు కడతాడో లేదో అది కూడా తెలియదు. రేపు చేయి విప్పేసి నాకు తెలియదు నేనేం చేయలేను, ట్రంప్ మా దివాలా అయిపోయి మా డబ్బులు లేదంటాడు.
బ్యాంక్రప్ట్ అయిపోయాను అంటాడు.
ఇది చాలా మటుకు యుఎస్లో ఇప్పుడు యుఎస్ కాంగ్రెస్లో కూడా దీని గురించి మాట్లాడుతున్నారు. అంటే మీ ఫ్యామిలీని బెనిఫిట్ చేసేలాగా మీరు చేస్తున్నారు. జారెడ్ కుష్నర్ని పంపించడము, టాక్సీ పంపించడము, ప్రతి చోటకి ఎక్కడెక్కడ ప్రాబ్లం ఉంది ఆయన పంపిస్తున్నారు. How can you do that? మీరు ఆయన్ని మీ పార్టీలో తీసుకోండి, మీ పార్టీ వైస్ ప్రెసిడెంట్గానో ఏదైనా పదవి ఇవ్వండి, యుఎస్ గవర్నమెంట్ ఒక ఎంప్లాయీగా స్వేరింగ్ ఇన్ చేయమండి. ఎందుకంటే ప్రమాణ స్వీకారం చేయాల్సిందే.
అంతే.
నాకు తెలిసినదంతా మా ఇటోళ్ళకి చెప్పను, అదంతా మన దగ్గర కూడా ఉంటుంది. అది whatever comes to me I will not let it to third person అని చెప్పి ప్రమాణ స్వీకారం చేసినప్పుడు చేస్తాం మనం.
ఓకే, that అది లేదు, అది లేకుండానే చేస్తున్నారు అన్నమాట ఇక్కడ. సో ఈ పరిస్థితుల్లో ఇప్పుడున్న దాంట్లో ట్రంప్ ఇవాళ ఏం చేస్తాడో అనేది, రేపు ఏం చేస్తాడో అనేది, ఎల్లుండి ఏం చేస్తాడో అని వాళ్ళ సొంత పార్టీ వాళ్ళకి తెలియదు, వాళ్ళ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళ అఫీషియల్స్కి తెలియదు.
అంటే ఆయనకి తెలిస్తే పర్లేదు సార్ అట్లీస్ట్.
ఎందుకంటే పొద్దున్న లేసంగానే కొత్త ఐడియా వస్తుంది ఆయనకి. ఏ ఇది పని చేద్దాం, వెనిజువేలా అమ్మేద్దాం రేపు అంటాడు. ఏం చేసుకుంటారు? వెనిజువేలాలో ఎక్కడ వెళ్తారు? గ్రీన్లాండ్ నేను కొనుక్కొని ఎల్లుండి అమ్మేస్తాను అంటాడు. మళ్ళీ ఎక్కడ వాళ్ళు ఎక్కడికి వెళ్తారు ప్రజలు? I mean, మీరు మీ టెరిటరీని కాపాడుకోవాలంటే మీ టెరిటరీ లోపల నుంచి కాపాడుకోండి. మీరు ఇంకో దేశంలో వెళ్ళి కూర్చొని అక్కడ కాపాడుకోవడం ఏంటో అర్థం కావట్లేదు.
ఇంకోటి సార్, అయితే ఇప్పుడు 26th 27th developments తర్వాత అమెరికా ఫైనల్గా చెప్పండి, అమెరికా రియాక్షన్ ఎలా ఉండబోతుంది?
ఇక్కడ ఏమైపోయిందంటే ఇప్పుడు యూరోప్ కూడా నేర్చుకున్నారు. మీరు ఒక ఒప్పందం పెట్టినప్పుడు, ఒక ట్రేడ్ డీల్ మీద ఒప్పందం పెట్టుకున్నప్పుడు that is sacrosanct, that is the last thing. దీని తర్వాత కొత్త టారిఫ్లు మీ మీద ఏం రాకూడదని చెప్పి మీరు సంతకం పెడుతున్నారు. కానీ ట్రంప్ అది పట్టించుకోవట్లేదు. ఇప్పుడు వీళ్ళు యూరో గురించి మాట్లాడుతున్నప్పుడు డాలర్ డీ డాలరైజేషన్ గురించి యూరోప్లో మాట్లాడుతున్నారు. నిన్న స్టేట్మెంట్ ఏమి ఇచ్చాడు? మీరు అది చేయండి, నేను ఎక్స్ట్రా టారిఫ్ తీసుకొస్తాను మీ మీద. అంటే మీరు మళ్ళీ ఒప్పందం పెట్టింది ఏమైందండి యూరోప్తోని? మీరు యూతో ఒప్పందం పెట్టుకున్నారు కదా, అదేమైంది? దాని శాంక్టిటీ ఏముంది? అంటే ఆ రాసిన కాగితానికి కూడా విలువ లేదు ఇప్పుడు.
చించేస్తాడేముంది.
మళ్ళీ ఎందుకు టారిఫ్ టాక్స్, ఎందుకు ట్రేడ్ టాక్స్? అక్కర్లేదు. ఎందుకంటే ట్రేడ్ టాక్ చేసిన తర్వాత కూడా రేపు అంటాడు, మీరు రష్యా దగ్గర నుంచి ఆయిల్ కొంటున్నాను, మళ్ళీ మీ మీద 50% అంటాడు. అరే ఇప్పుడు మనం సైన్ చేసాం కదా, అదంతా పోయింది, ఇప్పుడు అదంతా పనికిరాదు. ఆ మెంటల్ మేకప్లో ఉన్నారు ఆయన, Completely disturbed.
రైట్.
ఆయనకేంటంటే America first, okay, that is no problem, మీరు చేసుకోండి, మీ దేశం ఫస్ట్ మీకు ఉండాలి, అది ఏ ప్రధానమంత్రి అయినా ఏ ప్రెసిడెంట్ అయినా కోరుకుంటారు. కానీ అది ఏ what cost వస్తుందన్నమాట. అక్కడున్న ప్రజలు, అక్కడ వస్తున్న స్టూడెంట్స్ని మీరు బయట తరిమి కొడుతున్నారు. మళ్ళీ అక్కడ ఎవరు అడ్మిషన్ తీసుకుంటారు? ఇక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కదా డబ్బులు పెట్టేది అక్కడ.
మళ్ళీ వీళ్ళే పెడతారు, వీళ్ళ వల్లే యూనివర్సిటీలు బతుకుతున్నాయి.
రేపు అన్నీ బంద్ అయిపోతాయి రేపు. ఇది this is exactly what will happen now.
చూద్దాం సార్. అయితే రేపు యూరోపియన్ యూనియన్ ప్రెసిడెంట్ వచ్చిన తర్వాత వాళ్ళ బృందంతో మనము అగ్రిమెంట్ చేసుకున్న తర్వాత అమెరికా రియాక్షన్ ఏంటో. సో.